మనం ఏ శివాలయానికి వెళ్ళినా ఆ శివుడికి ఎదురుగా నంది ఉంటుంది. అసలు ఆ నంది ఎవరో మీకు తెలుసా? పూర్వం శిలాద మహర్షి అనే మహా తపస్వి ఉండేవాడు. అతనికి సంతానం లేకపోవడంతో సంతానం కోసం ఆ పరమశివుడికి కఠోరమైన తపస్సు చేయగా ఆ శివుడు ప్రత్యక్షమై నీకు దివ్యమైన మహాజ్ఞాని జన్మిస్తాడు అని వరమిస్తాడు. ఆ తర్వాత శిలాద మహర్షి యజ్ఞం నిర్వహించగా అగ్నిలోంచి ప్రకాశవంతమైన తేజస్సుతో బాలుడు ఆవిర్భవిస్తాడు. అతడే నంది. ఆ నంది చిన్నప్పటి నుంచే గొప్ప శివభక్తుడు. ఒకరోజు ఋషులు శిలాద మహర్షి యొక్క ఆశ్రమానికి వచ్చి ఆ బాలుడిని చూసి ఇతనికి ఆయుష్ తక్కువగా ఉంది అని చెబుతారు. అది విని శిలాద మహర్షి దుఃఖిస్తాడు. అప్పుడు ఆ నంది దీర్ఘాయుష్షు కోసం ఆ శివుడికి ఘోరమైన తపస్సు చేస్తాడు. శివుడు ప్రత్యక్షమై నీకు ఏం వరం కావాలో కోరుకోమని అడుగుతాడు. ఆ నంది ఆయుష్ను అడగకుండా నీ అందే నీతో పాటే నేను ఉంటాను అని చెబుతాడు. తన భక్తికి మెచ్చిన శివుడు నందిని వృషభ రూపంలోకి మార్చి వాహనంగా స్వీకరిస్తాడు. తన గణాలకు అధిపతిగా, ద్వారపాలకుడిగా నియమిస్తాడు. అందుకే ప్రతి శివాలయంలో గర్భగుడి ముందు నంది ఉంటుంది. నంది చెవిలో కోరికలు చెబితే ఆ కోరికలు నేరుగా శివుడికి చేరుతాయి అని నమ్మకం.